యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. మరి బత్షెబతో వ్యభిచారం చేస్తుంటే దేవుడు ఎందుకు చెప్పలేదు? డౌట్ క్లారిఫై చేసుకున్నాం అక్కడి నుంచి. రాజ్యాన్ని పరిపాలించే ముందు, రాజు అయిన తర్వాత చేయాల్సిన పని ఏంటంటే దేవుడు మార్గాన్ని తెలుసుకోవాలి. అయితే దావీదు బత్షెబతో వ్యభిచారం చేసిన తర్వాత రాజు అయ్యాడా, చేయక ముందే రాజు అయ్యాడా? చేయక ముందే రాజు అయ్యాడు. తన భార్య కానీ మరొక స్త్రీని, సైనికుడు భార్యని తను మోహించి తనతో వ్యభిచారం చేసి తన భర్తను చంపించాడు రాజు. అంటే ఈ పాపం జరగకముందే దావీదు రాజు. బైబిల్ ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే నువ్వు రాజు అయ్యే ముందు, నిన్ను రాజుగా దేవుడు చేసిన తర్వాత దేవుడు ఆజ్ఞను చదువుకోవాలి. మరి ఎందుకు చెప్పలేదు దేవుడు అంటే, నువ్వు ధర్మశాస్త్రాన్ని రాసావు, నేను ఇచ్చిన దాన్ని రాసావు, అప్పుడు ఎన్ని చదివావు, కానీ నువ్వు పాపం చేసావు. దేవుడు ఎందుకు చెప్పలేదు చెప్పండి? దేవుడు మనిషిని స్వేచ్ఛ జీవిగా చేశాడు. అలాగే తను మంచిని ఎంచుకోవచ్చు, చెడుని ఎంచుకోవచ్చు. చెడుకు ఒక బహుమతి ఉంది, మంచికి ఒక బహుమతి ఉంది. అంటే ఈ రెండిట్లో ఏది చేసినా గానీ దేవుడు ఒకటి ఇస్తాడు, ప్రతిదానికి ఒకటి ఉంది. ఆ వయసు వచ్చినప్పుడు బాలుడు మంచి చెడు ఎంచుకుంటే జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛలో దావీదు పాపాన్ని ఎంచుకున్నాడు. దేవుడికి తెలుసు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఉండేవాడు, ఆయనకి మొత్తం తెలుసు. కానీ మనిషిని స్వేచ్ఛ జీవిగా చేశాడు. పాపం చేస్తావా, మంచి చేస్తావా, ఏది ఎంచుకుంటావు? మంచి చేస్తే నీకు జీవాన్ని, చెడు చేస్తే నీకు నరకాన్ని నేను బహుమతిగా ఇస్తాను. దేవుడికి తెలుసు. రాజు చదువుకున్నాడు కానీ చెడిపోయాడు.